Hi, welcome to my channel EshtaMainaVanta. ఇవాళ మనము టమాటా pappu గురించి తెలుసుకుందాము. ఎలా చేయాలో ఈజీగా చూపిస్తాను. బ్యాచిలర్స్కి, బిగినర్స్కి చాలా ఈజీగా వచ్చేస్తుంది టమాటా pappu. ఫస్ట్ కందిపప్పు ఒక 2 గ్లాసులు తీసుకోండి, అంటే సుమారు ఒక 200 గ్రామ్స్. ఇది ఏంటంటే బాగా శుభ్రంగా కడిగేసి వాటర్ పోసుకొని పెట్టుకున్నాం అనుకోండి, దీనివల్ల మీకు బెస్ట్ టిప్ చెప్తాను. జనరల్గా మామూలుగా పప్పు అట్లా తిన్నామనుకోండి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువవుతాయి. ఇలా నానబెట్టి పెట్టుకుంటే మనకి ఎక్కువ ఆ ప్రాబ్లం నుంచి కొంచెం ఉపశమనం కలుగుతుంది. వీటికి కావాల్సిన పదార్థాలు కందిపప్పు, టమాటా, ఉల్లిపాయ, చింతపండు, మిర్చి, కరివేపాకు. ఇలా నానబెట్టుకున్న పప్పుని ఒక ఎంత వీలుంటే అంతసేపు, ఎక్కువసేపు నానబెట్టుకోండి. గంట అయినా పర్వాలేదు, 2-3 గంటలైనా పర్వాలేదు. దాంట్లో చిటికెడు పసుపు వేయండి, కొంచెం 1 టేబుల్ స్పూన్ కారం వేయండి. నేను చెప్పిన టిప్ మాత్రం కంపల్సరీ పాటించండి. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి మాత్రం ఉపశమనం కలుగుతుంది. నెక్స్ట్ ఒక స్పూను ఉప్పు వేసేయండి. ఉప్పు వేసాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం నూనె పోయండి. ఎందుకంటే కొంచెం ఏమన్నా ఒగరు టేస్ట్ అట్లా ఉన్నా పోతుంది దీంతో. దీన్ని మూత ఏం చేయాలంటే కొంచెం ఇట్లా పెట్టేసుకోండి. పెట్టి విజిల్ పెట్టేసుకోండి. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్, ఎప్పుడైనా కుక్కర్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఒక దాదాపు ఒక 3-4 విజిల్స్ రానివ్వండి. ఎందుకంటే టమాటా pappu చింతపండు వేస్తాం కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. అందుకే 3-4 విజిల్స్ రావాలి. చూడండి, ఇలా మొత్తం వచ్చిన టమాటా పప్పుని స్మాష్ చేసుకోండి. కొంచెము ఎక్కువ ఇష్టపడే వాళ్ళు టమాటాలు అట్లా ఉంచుకోండి. లేదు అంటే మొత్తం స్మాష్ చేసి పెట్టుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. అసలు టమాటా pappu అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఈజీ రెసిపీ ఇది. ఇంట్లో ఏవి లేనప్పుడు మనకి టమాటాలు మాత్రం కంపల్సరీ ఉంటాయి. ఆ టమాటాలతో పప్పు చేసేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం తాలింపుకి ఒక కళాయి పెట్టేసుకొని నూనె వేసుకొని వేడయ్యాక వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ప్లస్ వంటికి కూడా చాలా మంచిది వెల్లుల్లి. కొంచెం ఇట్లా బ్రౌనిష్ కలర్స్లో వేగాక మనం తాలింపు గింజలు వేసుకుందాము. పోపు గింజలు అని కూడా అంటారు. ఇవి ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే తాలింపు బాగా వస్తుంది. చిటికెడు పసుపు, ఎండుమిర్చి కట్ చేసుకొని ఇట్లా ఎండుమిర్చి తుంచుకొని వేసేసుకోండి.
తాలింపుని తీసుకొచ్చేసి మన పప్పులో రుబ్బి పెట్టుకున్న పప్పులో వేసేయండి. టేస్టీ టేస్టీ టమాటా pappu. ఇంకా అసలు దీనికి తిరిగే ఉండదు. అసలు ఈ పప్పులో బెస్ట్ పప్పు అని చెప్పచ్చు. మంచిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ప్లస్ ప్లీజ్ మీకు నా రెసిపీస్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching full video. Tomato pappu మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. అసలు ఇట్లా తింటుంటే నోట్లో ఇట్లా మనకి ఎంత పెట్టుకున్నా అంత తినే బుద్ధి అయితేనే ఉంటుంది. Thank you.